తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో IB smart news అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Download now.
గుంటూరులోని సెయింట్ ఆన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పండిట్ జవహర్లాల్ నెహ్రూ 137వ జయంతిని పురస్కరించుకొని బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఆధునిక భారత నిర్మాణానికి నెహ్రూ అహర్నిశలు శ్రమించారని, 17 ఏళ్ల పాటు దేశ తొలి ప్రధానిగా బాధ్యతలు నిర్వర్తిస్తూ మిశ్రమ ఆర్థిక వ్యవస్థను, పంచవర్ష ప్రణాళికలను, శాస్త్ర సాంకేతిక సంస్థలను ఏర్పాటు చేశారని చెప్పారు. రాజ్యాంగ రూపకల్పనలో కీలక పాత్ర పోషించిన నెహ్రూ అందరికీ సమాన ఓటు హక్కు కల్పించి ప్రజాస్వామ్యానికి బలమైన పునాదులు వేశారని వివరించారు.
కానీ భారతదేశంలో ఈ రోజు కూడా చాలా మంది బాలలు పౌష్టికాహారం లేక బాధపడుతున్న పరిస్థితి. కొన్ని లక్షల మంది బడియేడు పిల్లలు బడికి వెళ్లకుండా పనికి వెళ్తున్న పరిస్థితిని చూస్తా ఉన్నాం. దాదాపు 147 కోట్ల జనాభాతో ఈ దేశం ప్రపంచంలో జనాభా విషయంలో అగ్రభాగాన్ని ఉంది. ఇలాంటి పెద్ద ప్రజాస్వామిక అత్యధిక జనాభా ఉన్న దేశంలో బాలల్ని ఎంత అభివృద్ధి చేస్తే వారి భవిష్యత్తు పౌరులుగా సంపద సృష్టికి కానీ సమాజ అభివృద్ధి కానీ తోడ్పడతారని నెహ్రూ గారు భావించేవారు. నెహ్రూ ఆలోచనలు, వారికి ఉన్న లౌకికవాద దృక్పథాన్ని, సోషలిస్ట్ భావజాలాన్ని, ప్రజాస్వామ్య విలువల్ని నేటి సమాజం గౌరవించాలని, వాటిని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, ఈ విద్యా సంస్థ భవిష్యత్తులో గుంటూరు నగరంలో ఒక అత్యున్నత ప్రమాణాలు కలిగిన విద్యా సంస్థగా ఎదగాలని కోరుకుంటూ సెలవు.